ఇవాళ మనం చారు చేసుకుందామరా. అబ్బా చారా అంటారా? అలా అనకండి. వంకాయని ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు, చారుని అన్ని రకాలుగాను పెట్టుకోవచ్చు. చారులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. మనం ఈ చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీని ముందు ఒక విషయం చెప్తాను మీకు. శ్రీనాథుడికి ఒకసారి తమిళుల ఇంట్లో భోజనం పెట్టారట. సహజంగా సాంబార్ ముందు వేసి తర్వాత కూరలు వేస్తారు కదా, అలాగే ఆయన బిస్తట్లో వేడి వేడి అన్నంలో అంత చారు వేసేసి పెట్టారు. ఈ చారన్నం తినేటప్పటికీ ఆయన చెవుల్లోంచి సెగలు వచ్చాయట. అంత ఘాటుగా ఉంది తమిళుల మిరియాల చారు అని ఒక చోట చెప్తారు ఆయన. ఇప్పుడు ఈ చారు ఎలా చేయాలో చూద్దాం. కాసిని టమాటా ముక్కల్ని ముక్కలు, అంతంటే అంత మిరియాలు, అన్నంటే అన్నీ చూసారా ధనియాలు, ఎన్నో అక్కర్లేదనమాట. ఇదిగో అన్నీ జీలకర్ర, తర్వాత కొత్తిమీర శుభ్రంగా కడిగి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అది ఇవన్నిటిని ఒక మిక్సీలో వేసుకొని చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి, లేకపోతే తరకలు తరకలుగానే ఉండిపోతుంది అనమాట. ఇలా మిక్సీలో వేసుకొని ఈ మిక్సీ దీన్ని మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసి పొయ్యి మీద పెట్టి కొంచెం కడిగి నీళ్లు పోద్దాం. నీళ్ళు అయితే అడుగంటిపోతుంది అనమాట ఈ మిశ్రమం. అందుకని ఒక కొంచెం నీళ్లు పోసేసి దీన్ని ఒక ఉడుకు రానిద్దాం పొయ్యి మీద పెట్టి. కొంచెం కుతా కుతా అని పచ్చి వాసన పోవాలన్నమాట. ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా పొయ్యి మీద నుంచి దాన్ని చూసారా ఇలా కుత కుతలాడుతూ రావాలన్నమాట. దీంట్లో ఇప్పుడు చిన్న నిమ్మకాయంత చింతపండు రసం తీసుకొని ఆ రసం కూడా దీంట్లోనే వేసేద్దాం. చిన్న చిన్న నిమ్మకాయ అంత పెద్దగా కూడా, ఎందుకంటే మనం టమాటా పండు వేసాం కదా, అందుకని చింతపండు ఎక్కువ పట్టదన్నమాట. వేసి ఒక 2 గ్లాసుల నీళ్లు, ఆ పులుపుకి సరిపడా ఓ 2 గ్లాసుల నీళ్లు పోద్దాం. 2 గ్లాసుల నీళ్లు పోసిన తర్వాత ఒక చిన్న బెల్లపు గడ్డ, మనం ఎప్పుడైతే చింతపండు వేస్తామో అంత బెల్లం ముక్క వేయాలి, దానికి విరుగుడు అనమాట ఇది. తగినంత ఉప్పు వేసి 2-3 పొంగులు రానివ్వండి. ఇది కళాపళ అక్కర్లేదు, ఒక చిన్నగా పొంగు దాని అంటే ఫ్రాత్ నొరగ తేలేట్టుగా 2-3 పొంగులు రానివ్వండి. ఇలా పొంగులు వచ్చిన తర్వాత మనం చిన్న తాలింపు పెడదాం. ఇప్పుడు ఒక కొంచెం నెయ్యి, ఒక చిన్న గరిటలో నెయ్యి వేసి అన్నంటే అన్ని ఆవాలు, అంతంటే అంత ఇంగువ, ఒక్క మిరపకాయ తుంచి వేసి ఇంగువ కూడా చక్కగా ఇంగువ ఘాటు వాసన దీనికి బాగుంటుంది. చారులో చుయ్యమన్నట్టుగా వేసి చారు మూత పెట్టేసేయండి. దీన్ని ఈ చారుని వేడి వేడి అన్నంలో గరిటెడు వేసుకొని 2 వడియాలు దగ్గర పెట్టుకొని తింటే ఆ రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. చారు మిరియాలు అది ఉండడం వల్ల మనకి దగ్గుని, చారు జీర్ణశక్తిని కూడా పెంచుతుంది, ఆకలిని కూడా పెంచుతుంది అన్నమాట. అందుకని భోజనంలో తప్పనిసరిగా చారు ఉండాలి.
బామ్మ చారన్నంతోనే కడుపు నిండిపోయేలా ఉంది.